ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణం తులసీకారణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకిం. నీలాసంగసనగిరితటే సుప్తమద్భాజ్యకృష్ణం పారాజ్యం సంస్కృతిశతశిరస్ధ్యాపయంతి శిరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం సృజనగరితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ వాస్తు భూయః. மார்கழி திங்கள் மது நிறைந்த நன்னாளால் நீராது போதுமிர் போதுமிரால் அருளையே சீர்மல்கு மாயப்படு செல்வி சிறுமீர்கால் கூர்வேல் குழந்தலன் அந்த கோபன் குமரன் ஏராருன்ன கந்து யசோதை இளம் சிங்கம் கார்மேல் சிங்கம் கதிரமதியம் வேல் முகத்தான் நாராயணனே நமக்கு பறைய தந்தருவான் பாரோர் பகடப்படுந்தேலோரெம்பாவாய். గోదాదేవి ధనుర్మాస వ్రతం చేయడం కోసం గోపికను పిలుస్తుంది. తిష్ట జాగృత ప్రాప్య వరాన్ని బోధని వేదవాక్యం. లేవండి, మెలకువగా ఉండండి, భగవదానుగ్రహాన్ని పొందండి. మార్గం అంటే దారి. భగవంతుని పొందడానికి ఎన్నో రకాల దారులు ఉన్నాయి. వాటిలో ఉత్తమమైన శిరస్థానమైన దారి భగవంతుడే. భగవంతుని మనం అంతటను పొందలేము మనంతట మనం. ఆయన తనంతట తాను మన చేత తనను పొందిస్తాడు. కనుక మనం ఇతర దారులను వదిలి ఆయన పాదాలను పట్టుకుని ప్రయాణించాలి. ఈ సిద్ధాంతం ప్రతిపాదించిన భగవంతుని పొందాలని మనకి తెలియచెప్పడం కోసం గోదాదేవి వ్రతం చేస్తుంది. ఈ వ్రతానికి మార్గశీర్ష వ్రతం అని, స్నాన వ్రతం అని, మార్గళ వ్రతం అని, ధనుర్మాస వ్రతం అనే పేర్లు ఇలా ఉన్నాయి. ఇవాళ ఈ వ్రతం చేయడానికి మంచి రోజు కనుక ఈ రోజు వ్రతం చేయటం మొదలు పెట్టబోతున్నాం. మీరు కూడా నాతో పాటు రండి అని గోదాదేవి తనతోటి కన్యలు అందరినీ రమ్మనమని పిలుస్తుంది. తను రేపల్లో ఉన్నట్టు భావించుకుని రేపల్లిలోని కన్యలారా రండి, వ్రతం చేద్దామని పిలుస్తుంది. సంవత్సరానికి వేదం ప్రకారం ఈ మార్గశీర్ష మాసం మొదటి మాసం. అందుకే దీన్ని బ్రహ్మ ముహూర్తం అని పేరు. పుష్యమాసంలో వచ్చే ఉత్తరాయణం దేవతలకు ప్రకటి సమయం. మనకి ఈ రోజుల్లో సూర్యోదయానికి ముందున్న కాలం బ్రహ్మ ముహూర్తం. ఆ బ్రహ్మీ ముహూర్తం వ్రతం భాగంగా స్నానం చేయటానికి రమ్మని అందరినీ పిలుస్తుంది. పైకి మనలో స్నానం చేసి శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. భగవంతుని గుణగణాలను అనుభవించడానికి మానసికమైన స్నానం చేసి మనసును పవిత్రం చేసుకోవాలి. స్నానం చేసిన తర్వాత మేము నిరంతరం నీతోనే ఉంటాం, మేము రోజంతా చేసే పనులు నీ సేవగా భావించే భాగ్యాన్ని ప్రసాదించు అని కోరుకుంటుంది.
అంటే శరీరంతోనూ మనసుతోనూ మాటతోనూ మనం చేసే పనులన్నీ భగవంతుని కొరకు మాత్రమే చేయాలని చూస్తుంది. ఈ భావంతో మనం ఏ పని చేసినా అది ప్రపంచానికి మనకి శుభాన్ని కలిగిస్తుంది కనుక ప్రపంచ శ్రేయస్సుకి అందరం కలిసి పనిచేద్దామని దాన్ని మొదటి రోజు ఏప్రిల్ రూపంలో పిలుస్తుంది. నందగోపన కుమారు సేవించడం రమణ పిలుస్తుంది. ఈ ప్రపంచం అంతా నేను భగవాన్ శరీరంగా భావించడానికి రమణమని పిలుస్తుంది. శుభప్రదమైన మార్గశీర్ష మాసం శుక్లపక్షమైన వెన్నెల నిండు రాత్రి గల స్నానం చేయ తలంపు కల వారందరూ రండి. చక్కని ఆభరణము ధరించి సకల సంపదలను గోపకులమున సంపద కల గోపికలారా, వేలాయుధములు ధరించిన నందకుమారుడు, విశాలనేత్రములు గల యశోద బాలశివం, నీలమేఘశ్యాముడు, అరుణనేత్రుడు, సూర్యచంద్ర సన్నిముఖుడగు శ్రీమన్నారాయణుడే మన వ్రత సాధనం అనుగ్రహించిన లోకంలో నీవు ఆనందించును. ఇచ్చట స్నానమనగా శ్రీకృష్ణ సమాగమం. శ్రీకృష్ణ సమాగమనంకై కోరిక గల వారందరూ ఎందుకు అర్హులు. భగవంతుని సేవ సంకల్పించగానే మంచి కాలం, మంచి వాతావరణం తమకు తాము సమకూరు. భగవంతుని సేవ సంకల్పం చే ఐశ్వర్యం, భగవంతుడి ఆచరణకు విధేయునిగా ఉండను. మంత్రం యథేచ్ఛగా వ్యవహరించడం. మంత్రో మాత గురు పిత అని ప్రమాణం. యశోదనగా కీర్తినిచ్చిన తల్లి అన ఇచ్చినది. తల్లి అనగా మంత్రం. నందగోపాలుడు ఆనందమును కాపాడేవాడు. ఇచ్చట ఆనందమనగా పరమాత్మ, అతను అయోగ్యులకు అందకుండా కాపాడేవాడు ఆచార్యుడు. వ్రతమును కూడా పరమాత్మ తగిన సాధన సంపదను కూర్చి కొనసాగించును. మనిషిలోని దైవశక్తులు మొలకన కాలము ఉత్తరాయణ పుణ్యకాలం. దానికి ముందున్న మాసం మార్గశీర్షం బ్రహ్మీ ముహూర్తం లాంటిది. సత్కార్యాల గురించి ఆలోచించే సాత్విక సమయం బ్రహ్మీ ముహూర్తం. ఏడాదిలో జన్మం చరితార్థం చేసుకునే పనులు అనువైన నెల మార్గశీర్షం. పాడి పంట ఈ నెలలో చేతికి వచ్చే జ్ఞాన సస్యాన్ని, ప్రేమను వంటను కూడా పొందించే నెల ఈ మార్గశీర్షం. కనుకనే మాసానం మార్గశీర్షోహం, నేను మార్గశీర్ష మాసం ప్రతిపాదనని భగవద్గీతలో భగవాన్ పలికాడు. కోరినవన్నీ తాను ఇస్తానన్నాడు. మనిషికి సుఖ సాధనాలుగా కర్మ, జ్ఞాన, భక్తి లాంటి సాధనాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ భగవాను మీద ఆధారపడ్డాయి. అచేతనలో కూడా అవన్నీను. భగవానుడే సాధనముగా అవలంబించిన వారికి ఇతర సాధనాల లోపల ఫలప్రాప్తిలో లోటు లేదు, పురుషార్థ ప్రాప్తికి ఆలస్యము లేదు. కనుకనే అన్ని మార్గముల కంటే శిరస్థానీయమైన మార్గం భగవానుడు. అతనే మార్గశీర్షం. అతను ఆశ్రయించడం సులభం, సుకరము చెప్పేదే మార్గశీర్షం. ఇదే ఉపనిషత్ బోధించిన ఉత్తమ రహస్యం.
ఓం అనే అక్షరం వేదసారం. ఇదే ధనస్సు. ఇందుకు సంధించవలసిన శరీరం జీవుడు. పరమానంద స్వరూపుడు సర్వేశ్వర లక్ష్యం. ఇతర సాధనములను వదిలి ఆ బ్రహ్మయే సాధనమైన విశ్వాసం ఉన్నవానికి నిత్యానంద ప్రాప్తి ఖాయమని తెలిపిన ఉపనిషద్బోధ ఆండాళ్ తిరుప్పావై ద్వారా చిన్నారు గోపికలు శ్రీవతం లోకానికి అందించిన కనుక ధనుర్మాస క్రతు అని అంటారు. భగవానుడు దయ చూడగలడు, కానీ భగవాను చూపే గురువు దయను తప్ప మరేమీ ఎరగనివాడు. భగవాను సూర్యుని వలె తీక్ష్ణమైనవాడు. అతని అనుగ్రహాన్ని తెలుపు ఆచార్యుడు చంద్రుని వలె చల్లనివాడు. మానవుల్లోని జ్ఞాన సస్యాలు పండించి బ్రహ్మానందాన్ని పొందించే చంద్రుడే ఆచార్యుడు. ఆచార్యుని కృప లభించిన రోజే జీవితంలో జ్ఞాపకం రోజు. ఆచార్య కృపకు నోచని జీవి బ్రతుకు నీటిని వదిలిన కమలం వలె నిరర్ధకం, పరిత్యాజ్యమును. ఆచార్యుని వద్ద లొంగి ఉండే పరమాత్మ ఆచార్య మంత్రోపదేశం ద్వారా శిష్యుని హృదయారామంలో స్వేచ్ఛ సంచారం చేస్తూ తన వైభవంతా విని లోకపూజ్యునిగా తీర్చిదిద్దుతాడు. ఇట్టి స్థితి పొందడానికి జాతి, కుల, మత, లింగ, వయో తారతమ్యం లేవు, అడ్డురావు. బాగుపడాలనే కోరిక ఒక్కటే చాలు. నీలవాడు పోదు వీరు పొందాలనే కోరిక గొప్ప యోగ్యత సుమా అంటూ ఈ ధనుర్మాస వ్రత ఫలితాలు తెలిపి ఎవరు అర్హులో తెలిపి ఫలింపజేసేది ఎవరో మొదటి గాథలో వివరించింది. స్వస్తి. జై శ్రీరామ్.